రాజమండ్రిలో కాపునాడు ఉభయ గోదావరి జిల్లాల కార్యవర్గ సమావేశం జరిగింది. సందర్భంగా భవిష్యత్తు కార్యాచరణ రూపుదిద్దుకోవడం కోసం డిసెంబర్ నెలలో విజయవాడలో రాష్ట్ర వ్యాప్త సదస్సు నిర్వహిస్తామని తెలియజేశారు. కార్యాచరణ ఏర్పాటు చేసుకుని క్రమశిక్షణతో ముందుకు వెళ్దామని తెలియజేశారు. కాపునాడు జాతీయ అధ్యక్షుడు గాల సుబ్రహ్మణ్యం, శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు గారు, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, రాజమండ్రి టీడీపీ అధ్యక్షులు మజ్జి రాంబాబు, పంతం కొండలరావు, బొమ్మలు దత్తు, అడబాల రామకృష్ణ, కాపునాడు రాష్ట్ర నాయకులు ఏలూరు, నరసాపురం, అమలాపురం, కాకినాడ, రాజమండ్రి పార్లమెంట్ నాయకులు, మహిళా నాయకులు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోటపల్లి వెంకటరామారావు పాల్గొన్నారు. గుదే రఘు నరేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున గోదావరి జిల్లాల కాపునాడు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఎటువంటి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఉండేవారు, ముందుకు తీసుకెళ్లేవారు. అలాగే ఏ పార్టీ అయినా జక్కంపూడి రామ్మోహన్ రావు లాంటి వాళ్ళు కూడా కార్యకర్తలు కానీ లేకపోతే ఆ పార్టీ కార్యకర్తలు కానీ కాపులు కానీ ఉన్న పెద్దలు గౌరవించుకుంటూ మన జాతిని మనం పెంపొందించుకుని మనం ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేం? మన ఇంత జనాభా ఉండి ప్రభుత్వాన్ని ఎందుకు మనం మన కార్యక్రమాలన్నీ కానీ మన పిల్లల భవిష్యత్తు కానీ మన భవిష్యత్తు కానీ ముందుకు ఎందుకు వెళ్ళకపోతున్నాం? ఇవాళ అతి దగ్గరలో మనకి ఎన్నికలు ఉన్నాయి, సంస్థాగత ఎన్నికలు కానీ కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీలు కానీ ఉన్నాయి. ఇవన్నింటిలో కూడా మనోళ్ళు ముందుకు తీసుకెళ్ళగా ఇక్కడి నుంచే ప్రణాళిక, పెద్దల మాటిని ప్రణాళిక ఒకటి పెట్టి, ఎందుకంటే కొంతమంది రాజకీయంగా అభివృద్ధి చెందాం అనుకుంటారు, కొంతమంది ఉద్యోగరీత్యా అభివృద్ధి చెందుకున్నారు, కొంతమంది వ్యాపారరీత్యా అభివృద్ధి చెందాం అనుకుంటారు. ఎవరు ఏ ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ని వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా మనం ముందుకు తీసుకెళ్ళేలా కృషి చేయాలని, జాతిని ముందుకు తీసుకెళ్లాలని. అలాగే మనకి లాస్ట్ గవర్నమెంట్ విదేశీ విద్యోన్నతని పెట్టింది 10 లక్షల రూపాయలు, దాన్ని 12 లక్షలు చేసింది. తెలంగాణ గవర్నమెంట్ 15 లక్షలు చేసింది, ఇక్కడ గవర్నమెంట్ 12 లక్షలు చేసింది. లాస్ట్ గవర్నమెంట్ తీశారు. మా అబ్బాయి కూడా ఆస్ట్రేలియా వెళ్ళి ఎంఏ చేసినప్పుడు 10 లక్షలు మా అబ్బాయి కూడా వచ్చింది. ఇప్పుడు అటువంటి ఎందుకు పెట్టకూడదు, అవన్నీ ఎందుకు అడగకూడదు, మనం ఇవన్నీ ఎందుకు చేసుకోకూడదు? అలాగే ప్రతి సంవత్సరం మనకి కాపులకి ఇన్ని కోట్లు అని కేటాయించి మనకి అభివృద్ధి చెందడానికి అది కూడా ముందుకు తీసుకెళ్లాలని ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పొజిషన్ ఉన్నారు కాబట్టి ఆయన కానీ మన కూటమిలో భాగంగా మన బీజేపీ వాళ్ళు కానీ లేదా తెలుగుదేశం వాళ్ళు కానీ మనం కలిసి మన జాతికి ఏం కావాలో మన పెద్దలతోటి, అంటే ఈ మీటింగ్ ఎక్కడితోటి ఇలా ఆపేయకుండా విజయవాడలో వేయచ్చు, వైజాగ్లో వేయచ్చు. అది కూడా ప్రత్యేకించి ఏం మాట్లాడినా ఏ మీటింగ్ చేసినా కూడా మెయిన్ మన మీడియా ద్వారా, పేపర్ల ద్వారా మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని దగ్గర తీసుకెళ్లాలని, ఏదో మనం మీటింగ్ పెట్టుకుని వెళ్ళిపోవడం కాకుండా అందరినీ కూడా మీడియాను కూడా పిలిపించి తద్వారా మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకెళ్లాలని ఒక కమిటీ, స్టేట్ కమిటీ, జిల్లా కమిటీ అలా వేసుకుని స్టేట్ కమిటీ ద్వారా మనకేం కావాలో అవన్నీ కూడా సాధించుకోవడానికి మనం రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మన పోరాటాన్ని ఆపకుండా మన ప్రజల్ని, మన పిల్లల్ని, మన కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి పెద్దలతో కలిపి అందరం నడాలని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరి నుంచి ప్రార్థించి అత్యంత మనం ముందుకు వెళ్దాం, మన వెనకాల ఉన్న వాళ్ళని ముందుకు తీసుకెళ్దాం, చిన్న చితక ఉన్న వాళ్ళు అంటే వాళ్ళని కూడా మనం తీసుకెళ్దాం. చాలా కమ్యూనిటీలో చూడండి, ఎవరైనా పాడైపోతే వాళ్ళందరూ కూడా అతను ముందుకు తీసుకెళ్ళడానికి తలా చేస్తారు.
చెప్తాను ఏమనుకోద్దు, నగరంలో కొంతమంది పెద్దలు మమ్మల్ని హేళన కూడా చేసిన సందర్భాలు కూడా మేము అనుభవించాము. మన పెద్దలే, బయట వాళ్ళు ఎవరు కాదు, మన కాపు పెద్దలే అవహేళన చేశారు. చాలా అవమానాలు పడ్డాం. కాకపోతే మాకు ఇక్కడ ఏంటంటే పెద్దలు కొంతమంది పందకొండరావు లాంటి వ్యక్తులు, ఇంకా మరి కొంతమంది సహకారం ఉండడంతో మేము ముందుకి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళగలుగుతున్నాం. అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో మన కాపులంటే ముఖం తిప్పుకునే పరిస్థితి, నిజంగా చాలా దారుణమైన అవమానాలు జరిగినాయి గత ప్రభుత్వంలో. ఏ ఎంపీ దగ్గరికి వెళ్ళినా, ఏ మంత్రి దగ్గరికి వెళ్ళినా ఆ కాపులు అనగానే ముఖం తిప్పుకుని పక్క నుంచి వెళ్ళిపోయారు గత ప్రభుత్వంలో. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కార్యవర్గం మరి రాజమండ్రిలో మా కాపులకి కమ్యూనిటీ హాల్ కావాలి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా, ప్రతి జిల్లా కేంద్రంలో కూడా కాపు కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవడానికి స్థలం ఇవ్వాలని, లేదా బిల్డింగ్ అన్నా కట్టించి ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా మా కార్యవర్గం వెళ్ళి కలిసాము. ఆయన స్పందించి 5 నిమిషాలు మాకు కేటాయించి మాతో మా కార్యవర్గంతో మాట్లాడి ఆదేశాలు జారీ చేశారు. తదనుగుణంగా మాకు ఇక్కడ రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కానీ, అలాగే రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు కానీ, రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కానీ, మరీ ముఖ్యంగా పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, వీరందరూ కృషి చేసి మాకు 20 సెంట్లు ముందు అలాట్ చేస్తే తదుపరి మంత్రి గారు, మరి పర్యాటక శాఖ మంత్రి గారు పెద్దల కందుల దుర్గేష్ గారు కలగజేసుకుని దాన్ని మరికొంతగా పెంచి 30 సెంట్లు స్థలం కేటాయించారు రాజమండ్రి కలెక్టరేట్ దగ్గర. అంటే ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, కలిసి కార్యాచరణ రూపొందించుకుని కష్టపడితే ఏదైనా మనం సాధించగలమని ఈ సందర్భంగా మేము చాలా అంటే మమ్మల్ని మేము తక్కువ చేసుకోవడం కాదు, మేము చాలా చిన్నవాళ్ళం, చాలా మందితో పోల్చుకుంటే మేమందరం ఒక చీమల దండుగా బయలుదేరి ఈ కార్యాన్ని మేము సాధించాము. అలాగే ప్రతి చోట ఈ కార్యాచరణ అమలుపరుచుకుని క్రమశిక్షణతో మన వాళ్ళందరూ ఎవరైనా ముందుకొస్తే దయచేసి వాళ్ళు ఎవరినైనా అవహేళన చేయొద్దు, సపోర్ట్ చేయకపోతే చేయకపోయారు కానీ ఎవరు అవహేళన చేయొద్దు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి మిగతా అన్ని నియోజకవర్గాల పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా స్థలాలు సంపాదించడానికి మన కమిటీ వారు అందరూ కష్టపడి పనిచేయాలని, ఆ విధంగా పనిచేస్తారని కోరుకుంటూ, అలాగే ఈ కాపునాడిని మరి ఒకప్పుడు ఒక రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణకే పరిమితమైన ఈ కాపునాడిని మరి పెద్దలు గాల సుబ్రహ్మణ్యం గారు ఈవేళ దేశవ్యాప్తంగా తీసుకుని వెళ్ళిపోయారు. త్వరలోనే మరి డిసెంబర్ నెలలో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు మన కాపుల స్థితిగతుల మీద. అలాగే వచ్చే ఏడాది దక్షిణాది రాష్ట్రాలు అంటే ఒక్కసారి గమనించండి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి సంబంధించిన కాపునాడిని దక్షిణాది రాష్ట్రాల మీటింగ్ వచ్చే సంవత్సరం దక్షిణాది రాష్ట్రాల్లో మీటింగ్, దక్షిణాది రాష్ట్రాలు అన్నీ కలిపి ప్రతినిధులతో మీటింగ్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్ననే మరి ఈ మధ్యన ఉత్తరప్రదేశ్లోని అయోధ్య మీటింగ్ కూడా వెళ్ళి వారు వచ్చారు. దేశవ్యాప్తంగా కాపులు వివిధ పేర్లతో పిలువబడుతున్న వారిని అందరినీ ఇంకా ఆయన అదే పనిగా పెట్టుకుని తిరిగి అవన్నీ సేకరించి భవిష్యత్తులో మనం రాజకీయంగా ఏ పార్టీనైనా సరే కాపులు శాసించే పరిస్థితి తీసుకొచ్చే విధంగా కార్యాచరణ రూపొందించుకుని ఒక బ్లూ ప్రింట్ డిజైన్ చేసుకుని ఆ ప్రకారం ఆయన ముందుకెళ్తున్నారు. ఆయన అలాంటి వారికి మొత్తం మన కాపు సమాజం అంతా కూడా అండగా నిలబడి ముందుకు మనము సపోర్ట్ చేయాలి. అలాగే ఇక్కడ చూసుకుంటే మాకు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరి కోటిపల్లి రామారావు గారు కూడా ఆయన ఈ మధ్య రిటైర్ అయ్యి పూర్తిగా ఈ సమయాన్ని కాపునాడుకు అంకితం చేస్తున్నారు. అలా ఇలాంటి వాళ్ళని మనం ఉపయోగించుకుని మన కులాభివృద్ధిలో, మన పిల్లల అభివృద్ధికి, మన కుల అభివృద్ధికి మనం గౌరవంగా బతికే విధంగా మన జీవితాలు మలుచుకోవాలని అందరికీ తెలియజేస్తూ, మరి నా ఆహ్వానాన్ని మన్నించి మరి వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. మరి అనంతపురం నుంచి మహిళా ప్రధాన కార్యదర్శి గారు వచ్చారు, మహాలక్ష్మి గారు. అలాగే గుంటూరు నుంచి మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఎర్రగోపు నాగేశ్వరరావు వచ్చారు. గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు రాగం సదాశివరావు వచ్చారు. అలాగే జోన్ 3 మందలపాటి వెంకట్రావు గారు, అమలాపురం, కాకినాడ, ఏలూరు, నరసాపురం పార్లమెంట్ల నుంచి మరి ప్రెసిడెంట్లు అందరూ వచ్చారు. మన కార్యవర్గం అందరూ వచ్చి ఎంతో క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి పెద్దలు తర్వాత.
కొన్ని అపోహలకి ఈర్ష్యాద్వేషాలతో మన వర్గాలుగా విడిపోవడం వల్లే ఈ యొక్క కాపునాడు ఉద్యమం పలుమార్లు నీరు గారిపోతుందని నాకు అనిపించింది. ఇకనైనా అందరూ మేల్కొని ఉద్యమాన్ని సరైనటువంటి దారిలో తీసుకుని వెళ్ళి అందరినీ ఒక తాటి మీద తీసుకొస్తే మన హక్కులు ఏదైతే ఉన్నాయో హక్కులు సాధించుకోవచ్చు, సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి టీము బ్రహ్మాండమైన టీం నడుస్తుంది. ఆ టీం కానీ ఇదే స్పీడ్తో కానీ వెళితే బ్రహ్మాండమైన మనం రాష్ట్రంలో ఆధిపత్యం సాధించవచ్చు అనే దానికి ఒక నిదర్శనం. పవన్ కళ్యాణ్ గారు కానీ, జనసేన పార్టీకి కానీ, నాకు కానీ ఒక కులాన్ని ఆపాదించుకుని మేము పనిచేయలేదు. అన్ని కులాలకి కలిపితే ఓట్లు వేస్తేనే ఇవాళ నేను శాసనసభ్యుడిని అయ్యాను. అన్ని కులాలు కలిసి పనిచేస్తేనే పవన్ కళ్యాణ్ గారికి ఇంత పేరు ప్రఖ్యాతులు దేశవ్యాప్తంగా వచ్చినాయి. అన్ని కులాలు కలిపితేనే కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కానీ పెద్దన్న పాత్ర మాత్రం కాపు కులం కాపు కాసింది. అందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమం, మీ ఉద్యమానికి మీరు సంకల్పించిన కార్యక్రమాలకి నా వంతు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏదైతే నవంబర్ 9వ తేదీన విజయవాడలో పెద్ద భారీ బహిరంగ సభ పెట్టాలనుకున్నారో, నా తరపు నుంచి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా రేపు అక్టోబర్లో నేను పుట్టినటువంటి రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో వంగవీటి మోహన్ రంగా గారిది, అదేవిధంగా ఎస్వి రంగారావు గారిది, శ్రీకృష్ణదేవరాయలది మంచి మండపం ఒకటి నిర్మాణం చేశాం. అందులో మంచి కాంస్య విగ్రహాలు కూడా ప్రతిష్ఠ చేస్తున్నాం. మీ యొక్క కాపు నేతలందరూ కూడా తప్పనిసరిగా రావాలని మీకు ప్రత్యేక ఆహ్వానంతో మళ్ళీ కలుస్తామని చెప్పి ఈ వేదిక మీద మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం చేయబోతున్నాం. రాష్ట్రంలో అన్ని మూలల నుంచి కాపు నాయకుల్ని, ఇతర నాయకుల్ని కూడా పిలిచి ఈ యొక్క కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారిని, ఎవరైతే మన వంగవీటి మోహన్ రంగ గారు ఉన్నారో వారిని, అదే విధంగా చూస్తే మనకి ఒక నటనలో అద్భుతమైన నటన చేసి దేశ విదేశాల్లో పేరుగాంచినటువంటి ఎస్వి రంగారావు గారు, అదేవిధంగా మనం చూస్తే అన్ని రంగాల్ని కూడా, కళారంగాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని అన్నిటినీ సమపాళ్ళలో నడిపిస్తూ మంచి కవి అయినటువంటి మనకి శ్రీకృష్ణ దేవరాయల వారిని కూడా స్మరించుకుంటూ 3 విగ్రహాలు ఒకే మండపంలో బ్రహ్మాండంగా ఆర్సీసీతో కన్స్ట్రక్షన్ చేసాం. ఆ మండపంలో కూడా ప్రతిష్ఠించబోతున్నాం. మీరందరూ కూడా తప్పనిగా సరిగా హాజరయ్యి ఆ కార్యక్రమం విజయవంతం చేస్తారని చెప్పి మీకు తెలియజేసుకుంటూ.
సుబ్రహ్మణ్యం, నేను రాష్ట్రం కాపునాడు మూవ్మెంట్ స్టార్ట్ చేసి విజయవాడలో 50 సంవత్సరాల పూర్తయిన సందర్భంగా విజయవాడలో ఒక భారీ బహిరంగ సభకి మేము ప్లాన్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే మా కాపునాడు ఆర్గనైజేషన్లో సుమారు ప్రతి 5 జోన్లు అంటే ఒక్కొక్క జోన్కి 5 పార్లమెంట్ సభ్యులతో కలిపి ఒక జోన్గా వేసి 25 జోన్లు, 25 పార్లమెంట్ సభ్యులతో 5 జోన్లు మీటింగ్స్ జరుగుతున్నాయి. ఇది జోన్ 2 సమావేశం రాజమండ్రి. ఇది ఈ జోన్ 2 సమావేశంలో మేము విజయవాడలో జరగబోయే కాపునాడు బహిరంగ సభకి వేలాదిగా లక్షలాదిగా రమ్మని చెప్పి పిలుపు ఇవ్వడానికి రాజమహేంద్రవరం రావడం జరిగింది. అలాగే రాష్ట్రంలో జరుగుతున్న కాపు సమాజం పట్ల జరుగుతున్న నిరాదరణ దాన్ని వెలుగెత్తి చూపించాలని, అంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన మీద కూడా ఒక మంచి అవగాహనతో కాపు సామాజిక వర్గం ఉందని చెప్పి వారి ఆకాంక్షల్ని జనాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రాజమండ్రి ఈ మీటింగ్ ద్వారా వరుసగా ఇక్కడ ఏంటంటే మాకు ఇది జోన్ 2 మీటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సండే వైజాగ్ తర్వాత నవంబరు 2 అనంతపురం, ఇలా జోన్ల వారిగా సమావేశాలు ఏర్పాటు చేసుకుని లక్షలాదిగా విజయవాడ మహాసభకు తరలి రావాలని పిలుపునివ్వడానికి సమావేశం కోసం. దీంట్లో ప్రధానంగా చర్చించే విషయం ఏంటంటే కాపు విదేశీ విద్య పథకానికి బడ్జెట్ రిలీజ్ చేయాలి, శాంక్షన్ పెండింగ్ ఉన్న వాళ్ళందరూ రిలీజ్ చేయాలి. అయితే అలాగే కాపు భవనాలని ప్రతి నియోజకవర్గ స్థాయిలో, పార్లమెంట్ స్థాయిలో పెద్దది, చిన్న భవనాలు నియోజకవర్గ స్థాయిలో కట్టించి ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే కాపు రాజకీయంగా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా మేము మా ఉన్నత స్థానాల్లో మా వాళ్ళ మా వాటా ప్రకారం మాకు అందజేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి రేపు విజయవాడలో జరగబోయే సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. దానికోసం December second week Sunday మీటింగ్లు అయిన తర్వాత, ఎందుకంటే మమ్మల్ని తిరగనీరు, ముందే మీకు అనౌన్స్ చేసేసాం అనుకోండి మమ్మల్ని తిరగనీరు. కాబట్టి అన్నీ ఈ సమావేశాలన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మీ డేట్ అనౌన్స్ చేస్తాం.
కాపు రిజర్వేషన్ అంశం మీద ఏమైనా ఉంటుందండి? ఏమైనా
1,00,000 పైన
కాపు రిజర్వేషన్ అంశం మీద ఏమైనా ఉంటుందా? కాపు రిజర్వేషన్ అంశం మీద ప్రభుత్వానికి అల్టిమేట్ ఇస్తారా? నివేదిక కానీ వినతిపత్రం కానీ?
ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ చాలా దరిద్రమైన విషయాలు కూడా కొంచెం జరిగినాయి ప్రభుత్వంలో. రీసెంట్గా 1 వీక్ బ్యాక్ దొమ్మర కులం అని చెప్పి మీకు ఒక ఐడియా ఉంది. వాళ్ళని గిరిజ బలిజ అని చెప్పి బలిజ అనే పదాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి తగిలిచ్చి వాళ్ళని ఈ దొమ్మర వాళ్ళని గిరి బలిజ అని చెప్పి చేశారు. అంటే కులం మీద ఒక నెగిటివ్ ఒపీనియన్తో ప్రభుత్వం కాపు సమాజ వర్గాన్ని కించపరుస్తుంది. వీటన్నిటి మీద మేము ఒక చక్కటి అవగాహనతో ఉన్నాం. అవగాహన అక్కడ పబ్లిక్లో చర్చించి ఒక నిర్ణయాలు తీసుకుంటాం. అలాగే రిజర్వేషన్ ఉద్యమం అనేది కూడా మాకు ఉంది. దానికంటే ముందు ఇంపార్టెంట్ విషయాలు చాలా ఉన్నాయి.
చెప్పాను కదా.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి.
కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత.